Include power generation and
Sugar factory repairs చూడండి.
గేట్ కాడ కూర్చొని స్టార్ట్ చేస్తాను, ఇంట్లో కూర్చొని బంద్ చేస్తాను.
నువ్వే చెప్పాలి.
మరి ఏం చెప్తున్నాను?
మీ దోస్తులు.
అదే ఉన్నా కాబట్టి నేనే చెప్తున్నాను. గేట్ కాడ కూర్చొని స్టార్ట్ చేపిస్తాను, ఇంట్లో కూర్చొని బంద్ చేస్తాను. అంటే గేట్ కాడ రాలేకపోయింది అంతే.
చెప్పు.
అదే చెప్తున్నాను.
తలకాయలు అన్నాడు కదా, పబ్లిక్ తలకాయలు పోతున్నాయి,
తలకాయ తీసేసుకుంటాడు, తలకాయ తీసేసుకుంటాడు.
ఏది పోయినా గిదే ఉన్నది. ఇవన్నీ దానికి సంబంధించి.
మనము మెదకు, బోధన్ అండ్ జహీరాబాద్ ఈ ఏరియా రికవరీ ఏరియా. బాగా సీడ్ మంచిగా ఉంటే 11, 12, మాకు స్టార్టింగ్లో 13% రికవరీ కూడా వచ్చింది. ఇక్కడ రికార్డ్స్ ఉన్నాయి. కాబట్టి ఉంటే మేము రైతులు బాగుపడతాం, రికవరీ మీద మాకు షుగర్ కేన్ రేటు పెరుగుతుంది, ఇండస్ట్రీ.
ఎటు పోతావు? ఇట్లా పోరా, ఎటు పోతావు?
మరి అప్పటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అందులో 51% వాటా ప్రైవేట్ పరం చేయటం, కేవలం 49% వాటా మాత్రమే ప్రభుత్వ పరంగా నిలబెట్టుకోవటం, ఇలా ఫ్యాక్టరీల నిర్వహణ బాధ్యత ఏదైతుందో ప్రైవేట్ యాజమాన్యాలకు అప్పగించడంతో అంటే ఒక విధంగా అంటే ఈ ప్రాంత రైతాంగం ఏదైతే పూర్తిగా వీళ్ళ చెరుకు ఉత్పత్తిపై ఆధారపడడం జరిగిందో, అంటే వారికి ఆందోళన కలిగించే విధంగా నిర్వహణ కొంత ఆటంకాలు ఏర్పడ్డాయి. దాంతో telangana రాష్ట్రం ఏర్పాటుతో ఏ ప్రైవేట్ యాజమాన్యంలో నిర్వహింపబడుతున్న చక్కెర కర్మాగారాలను ప్రభుత్వ పరంగానే చేపట్టి రైతాంగానికి అండగా నిలిచే విధంగా, రైతాంగానికి చెరుకు గిట్టుబాటు అయ్యే విధంగా ఏదైతుందో చర్యలు చేపట్టబడడం జరుగుతుందని చెప్పని ఒక విశ్వాసాన్ని కలిగించి మరి 2014లో అధికారానికి వచ్చినటువంటి ఒక టీఆర్ఎస్ ప్రభుత్వం దాని ప్రభుత్వ పరంగా చేపట్టే అంశాన్ని పక్కన పెట్టి కనీసం అంతవరకు ప్రైవేట్ యాజమాన్యంలో నిర్మింపబడుతున్నటువంటి ఒక చక్కెర కర్మాగారాలను కూడా పూర్తిగా మూసివేయటం అసలు నిజంగా కూడా ఇది అంటే చెప్పుకొని పోతే ఏదో అంటారు మా మూడు శాస్త్రం ఉన్నదా, ఉన్నది మూసేయడం ఏదైతుందో ఇవాళ రైతాంగం లోపల ఈ ఫ్యాక్టరీ పునరుద్ధరణ అనేది ఒక ప్రధాన అంశంగా ఇది నిలబడిపోయిందని చెప్పి అంటున్నా. ఇలా మిత్రులు సుదర్శన్ రెడ్డి గారు మరి కేవలం ఒక ప్రజా ప్రతినిధిగానే కాకుండా ఒక రైతు బిడ్డగా చెప్పంటున్నా. నాకు ఇప్పటికి గుర్తుందే, మీరు పాదయాత్ర చేపేటప్పుడు ఏదైతే మేమందరం ఈ ప్రాంతం రావడం జరిగిందని చెప్పంటున్నా. అప్పటి నుండి ఎప్పటికైనా రాష్ట్రంలో telangana ప్రభుత్వం ఏర్పడుతుంది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, ఈ చక్కెర కర్మాగారాలు పునరుద్ధరింపబడతాయి, రైతాంగానికి ఏదైతుందో చెరుకు ఉత్పత్తికి అండగా నిలుస్తుందనే ఒక విశ్వాసం కలగడం.
ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతోనే మిత్రుడు రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడము, ఇలా శ్రీధర్ బాబు గారు ఏదైతుందో పరిశ్రమల శాఖ మంత్రి కావటము నిజంగానే అదృష్టంగా పేర్కొంటున్నా చెప్పంటు నేను. వారు ఒక పరిశ్రమ శాఖ మంత్రులే కాకుండా వారు కూడా ఒక రైతు బిడ్డ అని చెప్పంటే ఒక గ్రామీణ ప్రాంతానికి వెళ్ళి వచ్చిండు, రైతు కష్టసుఖం తెలిసేటువంటి వాడు. మరి రైతుకి ఏదైతుందో ఏ విధంగా ఉత్పత్తికి తోడ్పడాలనేటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి వారు ఏదైతుందో పరిశ్రమల శాఖ మంత్రి కావటము, ఈ చక్కెర కర్మాగారాల పునరుద్ధరణ బాధ్యత ఏదైతుందో వారికి అప్పగించడం జరిగిందని చెప్పంటారు. మరి దీనికి సంబంధించి మరి ఇండస్ట్రీ సెక్రటరీ జయేష్ రంజన్ గారు కూడా అనుభవజ్ఞులని చెప్పంటున్నా. ఒక పరిశ్రమ నిలబడాలంటే కేవలం యాజమాన్యము లేక ఆ ఉత్పత్తిదారుడే కాకుండా ప్రభుత్వంకి వెళ్ళి కూడా మాకు కావాల్సినటువంటి ఒక రాయితీలు కల్పింపబడినప్పుడు మాత్రమే సాధ్యమవుతుందని చెప్పంటున్నాను. ఆ రాయితీలు ఇప్పుడు మీరు కొత్తగా ఫ్యాక్టరీలు ఏర్పాటు చేస్తే మీరు పన్ను రాయితీ ఇస్తారు, విద్యుత్ రాయితీ ఇస్తారు, ప్రభుత్వ పరంగా ఏదైతుందో మీరు దానికి పెట్టుబడి సమకూరుస్తారు. మీరు కొత్త ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయడానికి ఏదైతే ప్రభుత్వ పరంగా రాయితీలు కల్పిస్తారో ఈ ఫ్యాక్టరీల పునరుద్ధరణకు సంబంధించి కూడా మీరు పన్ను రాయితీ కానీ, విద్యుత్ రాయితీ కానీ, వీళ్ళ పెట్టుబడికి సంబంధించినటువంటి యొక్క మరి బ్యాంక్ లింకేజ్తో ఏదైతుందో మాకు వడ్డీ రాయితీ కానీ ఇవన్నీ కల్పిస్తే తప్పకుండా ఇవన్నీ లాభాల బాట పోతే అని చెప్పంటున్నాను నేను. ఇక్కడ భూపతి రెడ్డి గారు ఏదైతుందో ఈ ప్రాంతాన్ని శాసనసభ్యులుగా చెప్పంటున్నాను నేను. వారు అక్కడ సారంగా ఇక్కడికి వస్తుంటే వారికి ఆశలు చిగురిస్తున్నాయి. వీళ్ళు డెక్కన్ షుగర్ లిమిట్స్ ఏదైతుందో ఈ ఫ్యాక్టరీ పునరుద్ధరింపబడితే సారంగపూర్ సహకార రంగంలో నింపబడుతున్న ఒక చక్కెర కర్మాగారం కూడా ఆరంభింపబడుతున్న ఒక విశ్వాసం వారికి కూడా కలుగుతుందని చెప్పంటున్నాను. అందుకు జిల్లా కలెక్టర్ గారు కూడా ఉన్నారు ఇక్కడ అందరూ చెప్పంటున్నా. మిత్రుడు సుదర్శన్ రెడ్డి గారు పేర్కొన్నట్టు ఏదైతుందో ఇది కేవలం రైతాంగానికి రాష్ట్రానికే సంబంధించిన అంశం కాదు, కూడా ముడిపడి ఉన్నది సార్ చెప్పంటున్నా. కేంద్ర ప్రభుత్వంతో కూడా ముడిపడి ఉందని చెప్పంటున్నా. ఇప్పుడు జాతీయ స్థాయిలో ఉత్పత్తి రంగంలో ప్రధానమైనది వ్యవసాయం అని చెప్పంటున్నా. ఉత్పత్తి రంగంలో ప్రధానమైనది వ్యవసాయ రంగం. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో దాదాపు 70-75% ఏదైతుందో ప్రత్యక్షంగా పరోక్షంగా వ్యవసాయం ఆధారపడి ఉందని చెప్పంటున్నా. అటువంటి వ్యవసాయ ఉత్పత్తులకు ఏదైతుందో మీరు ఆనాడు యూపీఏ ప్రభుత్వ హయాంలో కానీ అంతకుముందు ప్రభుత్వాలే కానీ ఇలా భారత ఆహార సంస్థ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసి ఏ విధంగా రైతు పండించే వరి ధాన్యానికి గోధుమకి ఏదైతుందో మద్దతు ధరకు ఒక చట్టబద్ధత అష్యూరెన్స్ లభింపబడే విధంగా దాని కొనుగోలు బాధ్యత ప్రభుత్వం చేపడుతుంది. అందుకే రైతు వరికి ఎందుకు మొగ్గుతున్నాడు? ప్రభుత్వం ఏదైతుందో ఒక బైబ్యాక్ గ్యారంటీ లాగా ఇలా మద్దతు ధర ప్రకటింప చేయడమే కాదు, ఆ మద్దతు ధర పెట్టి కొంటా అని చెప్పని ప్రభుత్వం ఒక అష్యూరెన్స్ ఇస్తుంది.
ఏ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా చెప్పంటున్నా. గోధుమ కూడా కొనుగోలు చేయడానికి అష్యూరెన్స్ ఇస్తుంది. వాళ్ళు ఎందుకు ఇప్పుడు అటు మొగ్గుతుందని చెప్పంటున్నా, రైతు అటు మొగ్గడానికి కారణం చెప్పంటున్నాను. మరి కేవలం వరికి గోధుమకు సంబంధించే కాకుండా రైతు ఉత్పత్తి చేసే ఏ వ్యవసాయ ఉత్పత్తి అయినా కానీ కేవలం కనీస మద్దతు ధరకే పరిమితం కాకుండా ప్రకటింపబడ్డ కనీస మద్దతు ధర కల్పింపజేయబడే విధంగా చట్టబద్ధత కల్పింపజేయబడ్డప్పుడు మాత్రమే రైతుకు ఏదైతుందో ఒక విధమైన ఒక విశ్వాసం కలుగుతుందని చెప్పంటున్నా. జాతీయ స్థాయిలో మనకందరూ తెలిసిన రోజు పత్రికలు గమనిస్తుందని చెప్పంటున్నా. దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దు ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా రైతాంగం ఉద్యమం చేపట్టడం, వీళ్ళ ప్రభుత్వం స్పందింపజేయడం కాదు. ఒక రైతు ఏదైతుందో మొన్న రబ్బర్ బుల్లెట్లకు పాపం బలి కావడం జరిగిందని చెప్పి అంటున్నా. రాజకీయాలకు అతీతంగా రైతు ఉద్యమిస్తుందంటే ఏంటి? రైతుకి ఏదైతుందో వ్యవసాయ ఉత్పత్తుల కనీస మద్దతు ధర చట్టబద్ధత కావాలని చెప్పి అంటున్నా. రైతాంగం వీళ్ళ చెరుకుకు సంబంధించి వీళ్ళ 3500 ఉన్నది సార్. వీళ్ళు 3500 సరిపోదు, మీరు 4000 కావాలని చెప్పి అంటున్నా. కానీ 4000 అంటే కల్పింపజేయబడ్డప్పుడు మాత్రమే ఏదైతుందో రైతు గిట్టుబాటు అవుతుంది. రేపు రాబోయే ప్రభుత్వం దేశంలో రేపు రాబోయే సార్వత్రిక పార్లమెంట్ ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారానికి వచ్చినా చెరుకు ఏదైతుందో మొదటి పంటకు కనీసం 4000 టన్ను కల్పింపజేయబడ్డట్టయితే తప్పకుండా చెరుకు రైతుకి ఏదైతుందో ఇది గిట్టుబాటు అవుతుందని చెప్పి భావన వ్యక్తం చేస్తుందని చెప్పండి. మీ ఇండస్ట్రీ డైరెక్టర్ వచ్చి రిపోర్ట్కి అనుగుణంగా నేను గమనించిస్తాను చెప్పంటున్నా. మరి డైలీ 3500 టన్ను క్రషింగ్ కెపాసిటీ ఉత్పత్తి చెరుకు లభించబడ్డట్టయితే ఇది వయబుల్ అని చెప్పండి సార్. 3500 టన్ మనకు ఉత్పత్తి లభిస్తే అంటే ఎన్ని వేల ఎకరాలను? 15,000 ఎకరాలు అన్నారు సార్ మీరు. Only 15,000 acres, it's not big. 15,000 ఎకరాలు పంట పండియకపోవడం ఏంటి నాకు అర్థంగా చెప్పంటు నేను. మీరు బైబ్యాక్ కొనుగోలు గ్యారంటీ ఇవ్వండి చెప్పంటున్నా. బైబ్యాక్ కొనుగోలు గ్యారంటీ ఇచ్చినట్టయితే మీ మొదటి సంవత్సరం కనీసం 10,000 ఎకరాలు పెట్టడానికి ఈ ప్రాంత రైతులకు సిద్ధంగా ఉందని చెప్పంటున్నా. మీరు ఉత్పత్తిలో జాప్యం అయితే మీరు ఇతర ఫ్యాక్టరీలు రవాణా చేసుకోండి. మాకు కావాల్సింది బైబ్యాక్ గ్యారంటీ, కొనుగోలుకు అష్యూరెన్స్ ఇవ్వండి. మీ మొదటి సంవత్సరం ఏదైతుందో కనీసం 10,000 ఎకరాలు పెట్టడానికి రైతు ఏదైతుందో ఈ ప్రాంతం సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ, ఓ రైతు బిడ్డ కాబట్టి ఏదైతుందో అందరూ సంసిద్ధ వ్యక్తం చేస్తూ చెప్పంటారు దోహదపడుతుంది. రెండోది, ఇతర సాధారణ పంటలు మనం సాగు చేసినా కానీ అక్కడ కూడా ఏదైతుందో మన దానికి లభించే ధర కూడా ఏదైతుందో మన ప్రయోజనం సమకూరుతుందని చెప్పండి. చెరుకు ఫ్యాక్టరీ పునః ప్రారంభం అనేది ఇది కేవలం చెరుకు ఉత్పత్తిని ప్రోత్సహించడమే కాదు సార్, చెరుకు ఉత్పత్తి ప్రోత్సహించడంతో పాటుగా ఇతర ఉత్పత్తులు కూడా తోడ్పడతాయి. ఎందుకంటే ఇథనాల్ ప్రొడక్షన్కి ఏదైతుందో మీరు వరి హస్కే కానీ, మొక్కజొన్న హస్కే కానీ, మొక్కజొన్నే కానీ వేస్టేజ్ అంతా కూడా దీనికి ఉపయోగపడుతుంది. కాబట్టి అది అక్కడ కూడా ఉపయోగపడుతుంది.
మరి మీరు చొరవ తీసుకొని ఇలా బోధన్ పర్యటన రావటం నిజంగా కూడా ఈ రైతులకు ఆశ చిగురుస్తుంది, రైతులకు ఆశ చిగురుస్తుంది అని చెప్పి అంటారు. ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో కమిటెడ్, ఈ ప్రభుత్వం కమిటెడ్ అని చెప్పంటారు. ఎన్నికలు చేసిన వాగ్దానం అని చెప్పనే కాదు, ఈ ప్రభుత్వం రైతు సంక్షేమాన్ని కాంక్షించే ప్రభుత్వము. ఆనాడైనా ఈనాడైనా దేశంలో ఏదైతుందో రైతు మేలు ఒలగూరిందని కేవలం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చెప్పంటారు. ఇలా రైతాంగాన్ని రుణ విముక్తులు చేసింది ఎప్పుడు? వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో, యూపీఏ ప్రభుత్వ హయాంలో సోనియా గాంధీ గారు ఏదైతుందో 1,00,000 రూపాయల వరకు ఎన్నికల్లో వాగ్దానం చేయకున్నప్పటికీ కూడా ఏదైతుందో రైతాంగం రుణ విముక్తులు చేసిందని చెప్పండి. ఇలా మళ్ళీ ఏదైతుందో ఎన్నికలు చేసిన వాగ్దానం 2 లక్షల రూపాయల వరకు మనకి ఏదైతుందో రుణ విముక్తులు చేసే విధంగా మనకు ఒక అష్యూరెన్స్ ఇచ్చింది. మీరు ఆ రుణ విముక్తులు చేయడానికి మీరు బ్యాంకర్స్ ఏ విధంగా అవసరం అయితే ప్రభుత్వ పూచీకత్తు ఉండండి సార్. బ్యాంకర్స్కు ప్రభుత్వ బ్యాంకర్స్ పూచీకత్తు ఉంటూ ఏదైతుందో రైతులకు ఈ రుణ వసూళ్లు నిలిపివేసి అదనంగా మన కొత్త రుణాలు కల్పించే విధంగా చర్యలు చేపట్టబడినట్టయితే రైతాంగ ఆదుకోవడానికి అవకాశం లభిస్తుందని చెప్పండి. ఇవాళ మీరు ఏదైతే ఈ పెట్టుబడి చేసే సహాయం కూడా అందరు హర్షిస్తుంది. ఇవాళ పంటలు సాగు చేసిన చేయనోనికి, ఉన్నోనికి, లేనోనికి, గుట్టలకు పుట్టలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అందరికీ ఏదైతుందో రైతు బంధు అనేది ఒక ఆలోచనతోని ఈ ప్రభుత్వం ఆర్థిక భారం ఇస్తుంది చెప్పండి. మీరు నిజంగా సాగు చేసే రైతుకు మీరు 5,000 కాదు ఇంకా 4,000 ఎక్కువ ఇవ్వండి. అసలు సాగు చేయడానికి ఎందుకు ఇవ్వాలి చెప్పండి? ఏమంటారు సాగు చేయడానికి? మీరు చెప్పండి, మీరు ఎవరో చెప్పండి. ఇలా రైతు పెట్టుబడి భరోసా, రైతు బంధు ఎవరికి ఇవ్వాలి? పండించే రైతు ఎవరైతే సాగు చేస్తారో ఆ రైతుకి ఇవ్వండి అన్న. సొమ్మైన ప్రజల మీద భారం వేస్తారా మీరు? మీరు ప్రజల మీద భారం వేస్తారు. ఇలా పాలకులు ఏదో వాళ్ళు ఇళ్ళకి తెచ్చి ఇయ్యరు కదా, మళ్ళీ ప్రజల మీద భారం వేయాలి అంటే నిజమా చెప్పండి అన్న. కాబట్టి మేము ఏమంటున్నాం సార్, ఇవాళ రైతు పక్షాన నేను ఒక రైతుగా మాట్లాడుతున్నాను సార్. నాకు ఒక 30-40 ఎకరం ఉంది, నాకు 5 ఎకరాల పరిమితం చేయండి, నాకు 5 ఎకరాల పరిమితం చేయమంటున్నాను. ఏ రైతే కానీ 5 ఎకరాల పైబడి ఉన్నప్పటికీ కూడా 5 ఎకరాలు సీలింగ్ పెట్టండి అని చెప్పి అంటున్నా. 5 ఎకరాలు మీకు ఇవ్వండి, రైతులు ఆదుకోండి, మాకు ఇతర ప్రోత్సాహం ఇవ్వండి, మాకు ఇతర ప్రోత్సాహం ఇవ్వండి. అంతేగాని ఏది ఇస్తుందో వ్యవసాయ సాగు చేసినా చేయకుండా గుట్టలకు పుట్టలకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అందరికి ఇస్తాం, మీరు దోసుగా తిని ఉండని చెప్పండి. ఇది ఎందుకు రాజ్యం? ఎవరి సొమ్ము మీరు ఇచ్చడానికి? పనుల మీద మా మీద భారం వేస్తారు, మీ జేబులోకి ఇస్తున్నా మీరు అని చెప్పండి అంటున్నా. పాలకులు వాళ్ళు జేబులోకి ఇయ్యరు కదా.
మళ్ళీ అల్టిమేట్ మనమే భారం వేస్తారు. మీరు దానికంటే ఏది ఇస్తుందో మా విత్తనం రాయితీ ఇవ్వండి, విత్తనం రాయితీ ఇవ్వండి అంటున్నా, అప్పుడే మాకు ఉపయోగపడుతుందని చెప్పి అంటున్నా. వ్యవసాయ పనిముట్లకు రాయితీలు ఇవ్వండి అని చెప్పి అంటున్నా, డ్రిప్కు రాయితీ ఇవ్వండి అని చెప్పి అంటున్నా. అసలు డ్రిప్ మాయమైపోయిందా? నిజమా అబద్ధమే? డ్రిప్ మాయమైందా కాలేదా? వ్యవసాయ పనిముట్లు మాయమైనా కాలేదా? అవన్నీ బంద్ చేసి ఏదైతుందో ఈ యొక్క దోసుక తిన్నుర్రా సొమ్ము నాదైతే కాదన్నట్టు రాజా ఇంకో ఇప్పుడు ప్రజలు తెలివిగల అయిందా? నిజంగా ప్రజలు తెలివిగల అయిందని చెప్పంటున్నా. వాస్తవాలు గ్రహించిండ్రు. నిజంగా ప్రజా సంక్షేమాన్ని కాంక్షించిన ప్రభుత్వం కావాలి, పార్టీ కావాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతుందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాత్రమే రైతు సంక్షేమాన్ని పాటుపడుతుంది. ఇలా రేవంత్ రెడ్డి స్వయంగా ఒక రైతు బిడ్డ అని చెప్పంటున్నా నేను. రేవంత్ రెడ్డి స్వయంగా ఒక రైతు బిడ్డ. రాహుల్ గాంధీ గారు ఏదైతుందో రైతు పక్షాన అవసరమైతే ఏ త్యాగాలకైనా సిద్ధం, పోరాటం చేయడానికి సిద్ధం అని చెప్పని ఇలా కేంద్ర ప్రభుత్వం హెచ్చరిస్తుందని చెప్పి అంటుంది. దయచేసి శ్రీధర్ బాబు గారి పట్ల మాకు విశ్వాసం ఉన్నది. మాకు ఈ పంటనా ఇంకో పంటనా కానీ మొత్తానికి అయితే మీ పరిశ్రమలో మంత్రి ఏదైతుందో మా ఫ్యాక్టరీ మీ చేతులుగా ప్రారంభం కావాలి సార్ చెప్పంటున్నా. ఈ మాకు ఆ శుభ సమాచారం ఏదైతుందో 2024 ఈ మాకు ఇవ్వండి. ఆ వారు ఉండగానే ఇప్పుడు జయేష్ రంజన్ గారు పాత గవర్నమెంట్లో కూడా ఉండే, కానీ ఏదైతుందో వారి ఆలోచన విధానం, వారి పనితనాన్ని దృష్టిలో పెట్టుకొని వారి సలహాలు సూచనలు ఈ ప్రభుత్వానికి అవసరం కాబట్టి ఏదైతుందో వారి సేవలు కొనసాగిస్తున్నారని చెప్పంటారు. ఈ గవర్నమెంట్ ఏదైతుందో ఏ అధికారైనా కానీ వారి అనుభవాన్ని ఏదైతే ఈ ప్రభుత్వం వినియోగించుకుంటుంది. ఇవాళ మొన్న ఏదైతుందో పరిశ్రమ మంత్రి శ్రీధర్ బాబు గారు పోయి ఏదైతుందో ఇవాళ 40,000 కోట్లకు పెట్టుబడుల ఒప్పందాలు చేసుకొని వచ్చిండే. 40,000 కోట్లకు అని చెప్పి అంటున్నా. ఈ దేశంలో ఏదైనా జరిగినా అదే అందులో జయేష్ రంజన్ గారి పాత్ర కూడా ఉందని చెప్పి అంటారు. జయేష్ రంజన్ గారి పాత్ర కూడా ఉందని చెప్పి అంటారు. దయచేసి ఇవాళ మా దగ్గర IT ఏదైతే మీరు టాటా కన్సల్టెన్సీతోని మన ప్రభుత్వం 5 కోట్లు పెట్టుబడి పెడితే 45 కోట్లు టాటా కన్సల్టెన్సీ వాళ్ళు పెట్టే విధంగా ప్రతి ఇన్స్టిట్యూషన్ IT ఇన్స్టిట్యూషన్కు 50 కోట్లు అట్లా 60 దాన్ని మా JAGTIAL కూడా ఒకటి ఉన్నది సార్, మర్చిపోకండి. ఎందుకంటే నేను నిన్నే గమనించింది అంటే నేను రాత్రిపై కలెక్టర్ దగ్గర కూర్చొని దానికి ఒక 10 ఎకరాల భూమిని కేటాయింపు చేపిస్తున్నా. ఈ 10 ఎకరాల భూమి ఏదైతుందో మీకు ఈ నెల లోపల ఫిబ్రవరి ఎండింగ్ లోపల see that 10 acres is handed out to you. Please see that first institution is initiated at Jagtial, at Jagtial. అట్లాగే నాకు ఇంకో మంచి మాట చెప్తున్నానే, మా JAGTIAL ఏదైతుందో ఈ అరే నువ్వు పెట్ట మీ నాకాడ పెద్దోడు ఆయనే పోయి అక్కడ నేను చిన్నోని, నాకు మొన్న అదృష్టం దాకలేదు. మీ MLA మీ సుదర్శనకు అదృష్టం దాకింది, రేపు మంత్రి అవుతున్నాడు.
అది దూరం లేదా అంటున్నా నేను. నాకు అదృష్టం తాకలేదు, కానీ సుదర్శన్కి అదృష్టం తాకింది. ఆ అదృష్టం మీరు కట్టబెట్టిండ్రు. ఏ సుదర్శన్కి వచ్చిన అదృష్టం, ఏ సుదర్శన్కి వచ్చిన అదృష్టం ఆయనతో రాలేదు నాయన, మీతో నచ్చి మీరు కట్టబెట్టిండ్రు. ఆయన రేపేది అవుతుందో మంత్రి కాబోతున్నారు, మీ షుగర్ ఫ్యాక్టరీ తెరిపియబోతున్నా చెప్పండి. అంటే నేను చెప్పబోయింది మధ్యలో ఆయన మన mango processing unit has assured. And Jagtial we have about 60 to 70 acres of it's a very good fertile land adjoining Jagtial town. వ్యవసాయ ప్రదర్శన క్షేత్రం మీద చలిగా JAGITYAL అడ్జాయినింగ్ ఉంది sir. In last visit he has assured, he has asked the collector also submit the report also to mean look at a mango processing unit there. అక్కడ మ్యాంగో మార్కెట్ కూడా ఉంది. అంటే మామిడి ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేయాలి JAGITYAL అని చెప్పని వారు. అంటే ఆయన కూడా కొంచెం పాత కరీంనగర్ జిల్లా వాడు కాబట్టి మా మీద పక్షపాతం ఉంటుంది, దయచేసి మీరు ఏమనుకోకండి.